ఎవడు దుర్మార్గుడైతే వాడిని సమర్థించడం, ఎవడు అవతార పురుషుడైతే వాడిని వ్యతిరేకించడం దౌర్భాగ్యం ఇది. ధర్మశాస్త్రాలు తెలియక ఇటువంటి వాడు అదే కష్టం వీడికి వస్తే తెలుస్తుంది ఈ పుస్తకం రాసిన వాడికి. వాడు ఎంత బాగా ధర్మం ప్రకారం చంపుతాడో చూడొచ్చు మనం. అంచేత ఖచ్చితంగా ఆ పరిస్థితిలో తప్పది, కానీ తప్పదది. అందుకే ప్రభువు కృష్ణావతారంలో తన మరణం, తన అవతార పరిసమాప్తి తనకి తెలుసుండి హాయిగా వెళ్ళో చెట్టు కింద కూర్చుని కాలిమి కాలేసుకుని చందన చర్చిత నీల కళేబర అని హాయిగా పాడుకుంటూ కూర్చున్నాడు. బోయేవాడు బాణం వేశాడు, బొటనవేలో బాణం గుచ్చుకుంది వెళ్ళిపోయాడు. బొటనవేలో బాణం గుచ్చుకుంటే శ్రీకృష్ణుడు వెళ్ళిపోతే 18 రోజుల యుద్ధంలో 180 సార్లు వెళ్ళిపోవాలి భీష్ముడు వేసిన బాణాలకి. ఆయన నిశ్చయించుకున్నాడు. ఎందుకని ఇది రామావతారం నాటి పని. తప్పు ఒప్పు సమస్య కాదు, చేసిన కర్మ అంతే. యస్మాచ్చ ఏనచ యథాచ యదాచ యచ్చ యావచ్చ యత్రచ శుభాశుభమాత్మకర్మ తస్మాచ్చ తేనచ తథాచ తదాచ తచ్చ తావచ్చ తత్రచ విధతృవశాదుపైతి. ఇది కర్మ సిద్ధాంతం. యస్మాచ్చ ఎవని వలన, ఏనచ ఎవని చేత, యథాచ ఏ విధంగా, యచ్చ ఎక్కడైతే, యత్రచ ఏ ప్రదేశంలో అయితే నువ్వు మంచిగాని చెడుగాని చేశావో తస్మాచ్చ తేనచ తథాచ తచ్చ తావచ్చ తత్రచ అంతవరకు అదే ప్రదేశంలో అదే వ్యక్తి చేత ఖచ్చితంగా నువ్వు కర్మఫలాన్ని అనుభవించి తీరతావు. ఇది చెప్తే మనం మతం అంటాం. For every action there is an equal and immediate reaction. Newton's third law అంటే it's science అంటాం. అది ఫిజిక్సు, ఇది శాస్త్రం, రెండు ఒకటే. ప్రతి చర్యకు ప్రతిచర్య ఉండును. గోడకు బంతి కొట్టినచో అంతే వేగంతో వెనక్కి వచ్చును. నేను గోమే కొట్టింటే రాదే మరి. ఒకడు గోమే కొట్టేవాడు అంతే వేగంతో వాడు కొట్టడు, ఇంకోటి కొట్టమంటాడు. అలాంటి వాళ్ళు ఉన్నారు. అంతకంటే వేగంతో కొట్టేవాళ్ళు ఉన్నారు. అంటే న్యూటన్స్ గారి తరుల్లా ఉంది, అది అన్ని చోట్ల నిజం కాదు. కానీ కర్మ సిద్ధాంతం అన్ని చోట్ల నిజం. ఇది అంతకంటే గొప్పలా, ఇది తరుల్లా కాదు, ఫస్ట్లా. ఇది మన వాళ్ళకి ఇంగ్లీషులో చెబితే సైన్సు, సంస్కృతంలో చెబితే మతం. ఎక్కడి నుంచి బాగు చేస్తామండి జాతిని? రాముడు అనుభవించాడు కర్మఫలం, కానీ అక్కడది చేయక తప్పదు. ఎందుకంటే ధర్మఫలం చేసినప్పుడు అది ధర్మఫలం, అనుభవించేటప్పుడు కర్మఫలం. ఇంకో మార్గం లేదు. వాడు మెళ్ళ ఓ దండ వేసుకుంటాడు, వచ్చిన వాడు బలానన్నా హరిస్తాడు. నువ్వు దండ తీయమంటే వాడు తీస్తాడా? తీయడా? వాడు దండ ఉండగా వాడిని ఎలా చంపడు? అందుకే దండకి దండ వేసాడు పోటీ. ఏ దండ చూసుకుని నువ్వు గర్విస్తున్నావో ఆ దండ కారణంగానే పోతావు. చూసుకో, నేనో దండ వేసా. అండా దండ అన్ని రాముడు కదా మరి. గజపుష్పీమాల అంటారు. అందుకే ఈ ఖండాన్ని మొత్తం విశ్వనాథ వారు గజపుష్పీ ఖండము అని పెట్టారు. గజపుష్పాలనే పుష్పాలు ఉన్నాయి ప్రత్యేకంగా. ఏనుగంత ఉంటాయని అర్థం కాదు, ఊరికే ఆ పేరు అదంతే. ఏనుగంత ఉంటే వీడెలా వేసుకుంటాడు. ఆ పుష్పమాల మెళ్ళ వేశారు. ఆ మాలతో యుద్ధం చేస్తే అప్పుడు కనిపెట్టారు, ఒక్క బాణం వేశాడు, వెళ్ళాడు. చెట్టు చాటు నుంచి పుట్టచాటు ఈ మాటలు మాట్లాడదు, విధించింది శిక్ష. వారితో యుద్ధం చేయలేదు.
తర్వాత వాలి మాట్లాడితే నన్ను చంపిన విధానం తప్పయ్యా, పైగా నీ జోలికి రాలేదు నేను, ఆ సీతను నన్ను అడుగుంటే 3 నిమిషాల్లో తెచ్చిపెట్టేవాడిని, సుగ్రీవుడితో స్నేహం ఏమిటి నీకు, నీకేం రాజకీయం తెలుసు? అవును, ఈనాటి రాజకీయం అయితే అలాగే ఉంటుంది. మనం పనిచేసేవాడు ఎవడని ఆలోచిస్తాం కానీ ధర్మాత్ముడు ఎవడని ఆలోచించంగా. రాముడు అలా ఆలోచించారు, పనిచేసేవాడు కాదు, ధర్మాత్ముడు ముఖ్యం ఆయనకి. తన పని చేయకపోయినా సరే ఆయనది రాజనీతి, మనది రాజకీయం, తేడాది. It's political science రాముడిది, మనది పాలిటిక్స్. ఈ ట్రిక్స్ అందులో ఉండవండి, ధర్మమే ఉంటుంది అక్కడ. అందుకని ఖచ్చితంగా ధర్మమే. నీ సాయం నాకు అక్కర్లావాలి అని నువ్వు చేసిన తప్పులేవి నీకు కనపడలా, తమ్ముడిని రాజ్యం నుంచి గెంటేస్తావు, వాడి పెళ్ళాన్ని బలవంతంగా అనుభవిస్తూ ఉంటావు ఇప్పటికీ. ఇవన్నీ ధర్మాలా? నిన్ను చాటు నుంచి చంపింది మాత్రం అధర్మమైందా? ఎదురుగా వచ్చిన ఆ బలవంతం నీకు అప్పగించేసి కాళ్ళకి దండం పెడితే నేను గొప్ప వీరుణ్ణి అవుతానా? ఇది భరతుడు రాజ్యం, నేను భరతుడికి ప్రతినిధిని, మొహమాటం లేకుండా చెప్పాడు రాముడు. I'm the representative of my brother. ఆయన రాజు. ఈ అయోధ్య రాజ్యం కిందికే వస్తుంది ఇదంతా కూడా, యావత్ భారత భూభాగం, ఇంకా జంబూద్వీపం అంతా ఉంది అందులో. అందుకని మా రాజ్యంలో ఉండే నిర్ణయం ప్రకారం ఇటువంటి పని చేసిన వాడికి మరణశిక్షే. పరుల భార్యను బలవంతంగా అపహరించిన వాడికి, అందునా తమ్ముడు భార్యని. అందుకని వేశా. నీకు శిక్ష వెయ్యాలంటే నువ్వు మెళ్ళ ఓ దండ వేసుకుని 100 రకాల రక్షణలు పెట్టుకుంటే మేము ఇక్కడ కూర్చోం, ఇక్కడ మేము చేయవలసిన విధానంగా చేసాం. అందుకని ఒక్క పాయింట్, ఒక్క మాట విశ్వనాథ్ వారు ఎలా సమర్థిస్తూ పద్యం రాశాడు చూడండి. వదులుగనున్న రాతిపై, సరిగ్గా పల్లెటూళ్ళలో జరిగే ఘట్టం వాళ్ళ నిమ్మకూరులో జరగబట్టే రాశాడు. ఇది అర్థమైతే వాలి అర్థమవుతుంది. వదులుగనున్న రాతిపై బావికి ఒడ్డున గూరుచుండి, వదులుగనున్న రాతిపై బావికి ఒడ్డున కూరుచుండి, ఏ అదనున తీవ్ర భాషణగతాభినయాహతి, తీవ్ర భాషణగతాభినయాహతి ఎట్లు దూలునో మది నెరుగండు సొంతయును మానవుడు. వదులుగనున్న రాతిపై బావికి ఒడ్డున కూరుచుండి, ఏ యదనున తీవ్ర భాషణగతాభినయాహతి ఎట్లు దూలునో మది నెరుగండు సొంతయును మానవుడున్. పెరవారి వృత్తమాస్పదముగా, పెరవారి వృత్తమాస్పదముగా తర్కవైఖరిని చర్చయొనర్చుచునుండు మూఢుడై. వాడు చేస్తున్న తప్పు గురించి మనిషి ఆలోచించరండి. ఎదుటివాళ్ళ తప్పుల్ని విమర్శిస్తూ గంభీరంగా ఉపన్యాసాలు ఇచ్చి నవ్వుతూ ఉంటాడు. అహహా నవ్వుతాడు. ఈ నవ్వే వాడికి ప్రాణాంతకం అవుతుంది. ఎలాగటా పల్లెటూళ్ళలో ఓ పాడుబడ్డ బావి ఉంది, అది బాగా లోతుగా ఉంది, నీళ్లు ఉండడం లేకపోవడం వేరే విషయం. దాన్ని ఎవరూ పట్టించుకోవాలా. దాని చుట్టూ ఏవో రాళ్ళున్నా అవి పగిలిపోయి ఉన్నాయి, కొన్ని పెద్ద రాళ్ళు, కొన్ని చిన్న రాళ్ళు. సాయంత్రం పూట కొంతమంది ఆ బావిగట్టు మీద కూర్చొని కబుర్లు చెప్పుకుంటారు. వాళ్ళు ఊళ్ళో చూశాడు ఈ విషయమే, ఈయన అలా కూర్చున్న రకమే కాబట్టి జాగ్రత్తగా ఉన్నాడు కాబట్టి మంచి పద్యం రాశాడు. వదులుగా ఉంది రాయి, అది అలల్లాడుతోంది, ఊగుతోంది. వీడు వెళ్ళి సరిగ్గా శనిగాడు ఒకడు గ్రహస్థితి మూడినవాడు ఏలినాడు శనిగాడు అక్కడే కూర్చుంటాడు. పక్కవాడు చెబుతా ఆ రాయి సరిగ్గా లేదు, మనకు అవేం లేక పెట్టాం, don't think, don't bother అని కూర్చుంటాడు. వాడు పడే వరకు తెలియదు. బావికి ఒడ్డున కూర్చుని, ఆ పాడుబడ్డ బావికి ఒడ్డున వదులుగా అలల్లాడుతున్న రాతి మీద కూర్చుని ఏం చేస్తాట? ఇలా కూర్చుని ఏ యదనున తీవ్ర భాషణగతాభినయాగతి ఎట్లు దూలునో. ఏదేదో మాట్లాడుతూ, ఒరే మా ఊళ్ళో ఎలా ఒకడో అలా పడిపోయాడు రా బావిలో, వాడు బెల్లం వరే కిరసనాలు పోసుకుందిరా అని ఇలా చేతులు ఊపుతూ వీడు వెనక్కి పడతాట. వాడు బెల్లం పోయిన విషయం, వీడు మొగుడు పోయిన విషయం, ఇవన్నీ చెబుతూ పెద్ద పెద్ద చేతులు ఇలా ఊపుతూ ఉంటాడు. తీవ్ర భాషణగత అభినయ ఆహతి. ఎంత చక్కగా వాడు నుండి మహాకవి, లోకాన్ని పరిశీలించిన వాడు, లోకజ్ఞత. లోకము లేక రసము లేదు అన్నారు ఆయన. లోకం లేకపోతే రసం ఎక్కడదండి? రసమంతా లోకంలోనే ఉంది. అందుకే నా వ్యాఖ్యానానికి నేను సామాజిక వ్యాఖ్య అని పేరంట. సమాజం లేకుండా వ్యాఖ్యానం ఏమిటి? సౌందర్య వ్యాఖ్య, సాహస వ్యాఖ్య కాదు, సమాజమే నా వ్యాఖ్య. ఇవాళ చూసింది రేపొద్దున tv లో ఉంటుంది, అంతే, మొహమాటం వెళ్ళా. మంచి అయితే పేరు చెబుతాం, చెడు అయితే చెప్పం. జీవితం అంతా ఉండాల్సిందే వ్యాఖ్యానాల్లో, లేకపోతే వ్యాఖ్యానం ఏమిటి? అందుకే సరిగ్గా ఆయన చూశాడు ఇలాగ, బావి గట్ట పాడుపడిపోయిందా, వదులుగా ఉన్నాయా, పక్కవాడు చెబుతున్నాడా, అయినా వినకుండా దాని మీద కూర్చుని ఓ చుట్టోటి అంటించి అడ్డంగా ఆ పొగ వదులుతూ మా ఊళ్ళో వెనకోరే అని మాట్లాడతాడు. ఇలా ఎలా ఒరుగుతాడు కదా, ఆ వెనకాల పడతాడు. అయిపోయిందా, వెనకోరే అనేలాగా పడ్డాడు వీడు. అది సరిగ్గా ఏ యదనున తీవ్ర భాషణగత అభినయ ఆకతి, తీవ్రంగా మాట్లాడుతూ అభినయం కూడా చేయడు. ఇలా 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 అంటాం కదా, ఈ అభినయం కొంప ముంచుతుంది ఒక్కోసారి. ఎట్లు దూలునో మది నెరుగండు సుంతయును మానవుడు, వాడి మనసులో ఊహించడది. పడిపోయాక మాట్లాడుతూ మాట్లాడుతూ పడిపోయాడు రా, మాట్లాడాడు కాబట్టి పడిపోయాడు, ఆ విషయం గుర్తుపెట్టుకో. మాట్లాడకుండా ఉంటే పడేవాడు కాదు. దాని మీద కూర్చొని వేరుశనక్కాయలు కొట్టుకుని తినుంటే సుఖంగా ఉండేవాడు. వాడు అంత మాట్లాడమని ఎవరు చెప్పారు? ఈ అభినయం చేయమని ఎవరు చెప్పారు? ఇది ఏమైనా tv నా స్టేజ్ అభినయం చేయడానికి? బావిగట్టి మీద కూర్చొని అభినయం చేస్తావు సాగర సంగమంలో కమల్ హాసన్ లాగా. అది డైరెక్షన్ సినిమా కాబట్టి వాడు పడలా, లేకపోతే వాడు పడేవాడే. కాస్త అందులో మధ్యలో వాడు కూడా పడతాడు సుమారుగా, పన్నెంత పని అవుతుంది. మళ్ళీ బాబు ఆయన ఎవరు విశ్వనాథ్ గారు పైకి లాగుతాడు. అంతే. మరి అలాంటి పనులు చేస్తే అంతే అవుతుంది. తీవ్ర భాషణగతాభినయాగతి నెట్లు దూరునో మది నెరుగండు సుంతయును మానవుడు. పెరవారి వృత్తమాస్పదముగా, అంటే ఇతరుల కథలు చెబుతూ ఉంటాడు. తర్కవైఖరిని అందులో తర్కిస్తాడు. ఆడు పనికిరమాలినాడు వాడికి అసలు బుర్ర ఎక్కడ, రే ఆడు బాబు కూడా అంతేరా అని ఆ బాబు తాత అండలో వీడు ఎలా పడతాడు వెనక్కి. ఇప్పుడు వీడు బాబు వీడు తాత ఇద్దరు రావాలి, వాడు అప్పటికే పోయారు.